వీళ్ళు వంగలి గ్రామస్తులు కోరాడ సూర్యనారాయణ గారు, ఆయన యొక్క కుమారుడు Korada Vasu గారు మరియు ఆయన యొక్క బృందం గంగా భవాని యొక్క దివ్య చరిత్రను మన గ్రామంలో కేకోటపాడు మండలం, అనకాపల్లి జిల్లా పిండ్రంగి గ్రామంలో చెప్పుటకు మరియు గంగాభవాని యొక్క దివ్య చరిత్రను పిండ్రంగి గ్రామ పురప్రజలకు పరిచయం చేయుటకు మరియు ఆ తల్లి యొక్క దివ్యాశీస్సులు ఈ పిండ్రంగి గ్రామంలో ప్రతి ఒక్కరిపైన పడేటట్టు చేయుటకు మన గ్రామానికి విచ్చేసిన కోరాడ సూర్యనారాయణ గారికి, వాళ్ళ అబ్బాయి వాసు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అందరూ క్లాప్స్. నిజంగా ఈ రోజుల్లో సంపాదించడం అంటే డబ్బులు సంపాదించడం కాదండి. ఆ సంపాదించడం అనే పని మా తాత వాళ్ళ తాత అందరూ చేశారు. కానీ విద్యను సంపాదించడం, విద్య కోసమే తన కొడుకుని పణంగా పెట్టి అదే విద్య కోసం నేను ఎలా ఉన్నానో నా కొడుకు కూడా అలాగే ఉండాలి. విద్యని, ఈ కుల గౌరవాన్ని, కులం యొక్క గొప్పతనాన్ని, కాటమరాజు యొక్క గొప్పతనాన్ని, గంగాదేవి యొక్క గొప్పతనాన్ని చెప్పడానికి నేను ఎలా ఉన్నానో నా కొడుకు కూడా అలాగే ఉండాలని ఆశించి నిజంగా కోరాడ సూర్యనారాయణ గారికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నామండి.
అదే కావాలండి అప్పుడేనా డబ్బులు వస్తాయండి మీకు.
అమ్మా
నువ్వు వచ్చినా ఫోన్ చేయలేదు. ఏం పోడతావు ఏం.
అవునమ్మా అక్క అల్లే తోటి ఎవరిదే పెద్దక్క కల్లారా నా ఎల్లవే చెల్లెల్లో పేరు కలిపేది రాదా నా భర్తే మాయవ్వో తప్పనోడా నా యాదవరాజారో మా దశగా నాకు.
నలుగురు తోటికోడలు అడిగారట అక్కని, పెద్దక్క ఈ నాలుగు మా పేరు పెట్టేశావు, మా నలుగురు భర్తల పేరు పెట్టి నా తోట ఎవరి పేరు పెట్టేశావు? బావ పేరే కదా. అవునమ్మా, పెద్దరాజు పేరు పెట్టేశాను, నా పేరు మళ్ళీ తోట.
అదే పెదిరాజు పేరు పెట్టేసినాడా పేరు మళ్ళీ తోట. అమ్మా నలుగురి తోటలు కాసినాయి కానీ ఆ పెదిరాజు పేరు పెట్టేసిన తోట పువ్వులు లేవు, పుంజులు లేవు,
కాయ అనేది పండు లేదు. నా బావగారి తోట రాయి చెల్లెల్లో.
అమ్మా పెదరాయి తోటలోకి వచ్చారు ఐదుగురు తోటి కోడళ్ళు. పెదరాజు తోటలోకి వచ్చి తోట దుక్కు చూసిందర్రా పెద్దమ్మ. అమ్మ నా కారణ వాగనే చెల్లిలో పోలమ్మో. తోటి కోడలు చప్పట్లు కొట్టండి. కళ్యాణాలు గంగాదేవి పేరు చెప్పి అక్కడ నా కొడుకుని తీసుకెళ్లి పాడించారు. ఆ పిల్లని నాకు పంపించారు. సొంత నా ఊరు నాడిది కొమ్మపల్లి. అయ్యా వాళ్ళ పిల్లని నాకు పంపించుకున్నారు నా కొడుకుని. మరే కడేలో గంగాదేవి పేరు చెప్పి సభలో 516 చదివించిన. అవునమ్మా ఓరి సెల్లిలో, ఓరి బావా పాడురా బావా, ఓరి బావా పాడురా బావా, ఓరి బావా మీ అమ్మ కొడుక, మీ అమ్మ కొడుక, మా ఆవిడి కొడుక, మా చెల్లెల్లా నా తోట కాయలేదు. నా తోట కొట్టు నేను కొట్టేనల్లా, ఎందుకు బతకాలే ఈ చెల్లా చెల్లు. నాకు నేనేమి చేసినా చెల్లా, అమ్మ నా తోటకాయ లేదా చెల్లా, నాకు పిల్లలు నేరు, నా ఎన్నమ్మ రోగాలు. మీరు వెళ్ళిపోండి. ఓ చెల్లా, మీరింటికి వెళ్ళిపోరా, నేను రానా ఈ తోటలోని చెల్లిపోతాను. తోట కొట్టి నేను కొట్టేన కారణవాను పూర్వాల పున్ను నా తోట కాయలేదన్న. అమ్మ అమ్మ పెదమాదేవి, మీరు తోటలకి వెళ్ళారు, నీ తోట తాలూకు పువ్వు లేవని దొనమకొండలో నువ్వులని అడిగితే నేడు సమాధానం చెబుతాను. చెల్ల తోటి కోడల్లా ఈనాడే వాలి కలప మర్నాయి, నేను చూసే వారికి సులభ మర్నాయి. అమ్మా నాకు నలుగురిలో నలాగ మెదులుతానా? అవునమ్మా.
రావా అక్క, నువ్వు రావా? ఎందుకమ్మా ఇంక నేను తనుముకొని రావాలి? ఎందుకమ్మా నేను బతకాలి? 5 తోటలు ఇచ్చాను, 4 తోటలు కాసాయి. నా తోట కాయనేది మా బావ పెదిరాజు, మా ఆయన పేరు పెట్టేశాను, పేరు మళ్ళీ తోట. అమ్మ నా కారణము నా పాపము కొండలై పెరిగిపోతాను. తోటలోని చెల్లిపోతున్నాని తోటలోని మోంగలేదు.
పెద్దబాదేవి
నేను మనిషి అయి పుట్టానా అమ్మా? నేనేమి చేతును నా నారాయణ? తొక్కిని భూదావా
మౌత్ లాగలేదండి.
ఎంత తొక్కిని భూదావా, ఎంత తోట తక్కువ నాకు అని భూమిని పట్టుకొని ఏడుస్తుంది. వెళ్ళిపోండి చెల్లమ్మా, మీరు వెళ్ళిపోండి, నేనైతే రాను. నాకు భరతొద్దు, ఆస్తులొద్దు, ఆవులొద్దు, నాకు ధనుముకొండొద్దు, చుట్టాలొద్దు, బంధువులొద్దు, శుభోదారులొద్దు, నేను మరి బతకనని తోటలోని మోంగల్లేదు సేడుతుంది పెద్దమ్మ.
మా ఇంటి పడలా
నా నారాయణ
ఎంత హెచ్చరిక పడితే అంత హెచ్చరిక ఆలోచించు.
అమ్మ కొండ గొరినాగా, కొండ గొరినాగ గోల పెడుతుంది. అమ్మన బెదిరించిన లేరర్రా చెల్లు. పెట్ట నాగా అలవటించుతన్నది, కొండ గోరి నాగా గోల పెడుతున్నది, రుత్యాల పట్టు గోరి అడుగుతున్నది, నా చెట్టులు కాయలు లేవు పళ్ళు నీళ్ళే చెల్లా. అక్క అక్క అక్క, నీ తోట కాయకపోతే మా తోట కాసిందే అమ్మా.
అలా మౌత్ దగ్గర పెట్టండి.
ఇదంతా నీ సిరి సొంగారు నేనక్కమ్మా, నువ్వేసిన తోటలేనమ్మా, నీ పేరేనమ్మా, నీ తోట కాయకపోతే మా తోట కాసినది. కాయలు పళ్ళు పట్టుకో, నీ పాలికి మీద వేసుకో, కానీ ఏడకమ్మా. నువ్వు ఏడిసినట్టుగైతే, నువ్వు ఎర్రని కనుతో ఏడిస్తే మా కోలి నాయన ఏలి వారికి కుములు కుములు ఏడితే కుమిలి కుమిలి ఏడిసేమంది మన కుటుంబం కల్లా నష్టమే. వద్దమ్మా, నువ్వు కన్నేరుగితే మా కన్నోరుకు నష్టం. నువ్వు కన్నేరు ఏడిసావు అనుకో, మన కన్నోరుకు నష్టం. ఏడిసామంటే ఎల్లి ఓరుకు నష్టం. అమ్మా నువ్వు కుములు కుములు ఆడిగే మా యొక్క మన కుటుంబామకు నష్టం. అడవిలో నేను ఓలి సెల్లిలో
ఆ.
ఒక బండరాయి పుడితే ఓలమ్మో అడవిలో నా ఒక సాపరాయి పుడితే ఒక నరతోట చూసి సాపరాయి బొల్లి మీద పట్టుకొని నలుగురు ఒక కూర్చోడాక నాయమ్మ. ఒక సావిడి రాయేసును 10 మంది కూర్చున్ను, రాయి బాగుందన్ను. అడవిలో నాకు రుచిమై పుడితే ఆ రుచాన్ని బట్టి గండదూలం వేసి నా ఇంటికి దూలం బాగుందను. ఎందుకు నేను ఎందుకు పుట్టాలి? పుదుములు పుట్టుగొడ్డాలి. పో నేనైతే గొడ్డే, నా తోట గొడ్డేనా? ఎక్కడిది అన్యాయం నాకెవల మేచి దారే చెల్లం. ఒంటి మీద మరి శతం నేను నోసి నోసి నోవులో
నడుద్దామంటే కాలు రావు, ఏడుద్దామంటే ఏడుపు రాని. పోలీసు నా కారి కారి కన్నేరు, నా కంటండి కన్నేరు రాలే. పెద్దమ్మ ఏడుది ఏడుపు గోలమ్మ.
పెదమాదేవి ఏడుసిన ఏడుపుకి చెట్టు మీద పచ్చులు ఏడిచాయి. ఎక్కడ? ఆ అమ్మగారి తోటలోన చెట్టు మీద పచ్చులు ఏడుతున్నాయి. నా పెద్దమ్మ ఏడిసేసరి గోరి పెద్ద పులి ఏడిసినాయా. పెదమాదేవి ఏడితే కొండ గురించి మెండి పాములు ఏడిచాయి. మదగ 70 అడుగుల మస్తాపు గుర్రాలు ఏడిచాయి. కొండోటలాడ మురగాలు అడవిలోని గోల భూమిని పాకిరేడు సీమలు ఏడిచాయి. పుట్టలో పాములు ఏడుస్తానే తోటలోన. అమ్మా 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 అక్క నువ్వేడిసింది కాక అమ్మ జీవరాజు ఏడిపించుతున్నావే మా అక్కో. కురువులరా పెద్దమ్మా. కంటికి నిద్ర ఓరి గురువులో మరణ మొడవలేదు. ఉంగరాజు తూపుకొని ఏడిచింది తోటల. అమ్మా నేను మరి రాని వెళ్ళిపోండి, మీ నలుగురు వెళ్ళిపోండి అన్నదట పెదమాదేవి.
పెదమాదేవి.
నలుగురు తోటి కోడలు ఈ పువ్వులు పళ్ళు పట్టుకొని మీరు వెళ్ళిపోండి, తోటలో నేను చచ్చిపోతాను నీ సరికి నలుగురు తోటి కోడలు అన్నారట. అక్క నువ్వు చచ్చిపోతే నీ పాదాల వద్ద మేము చచ్చిపోతామా కానీ నిన్ను నొగ్గి మేము వెళ్తామా? ఐదుగురు వచ్చినాము, ఐదుగురు వెళ్ళిపోదు, లేకపోతే ఐదుగురు మీ తోటలో మరణించదు అన్నారు. ఐదుగురు ఒక సైకి అరిసైకి ఏలున్నట్టుగా ఉన్నాం. అక్క అమ్మ పోటే లేకపోతే ఏరు ముద్రకి పని చేయదా?
అమ్మా చెయ్యికి పట్టే నేకపోతో సంతకానికి పని చెయ్యు. నా సూపుటేరి నేకపోతే చుట్టాలతోని కయ్యము రాదా. నేకపోతే దండం మొక్కినప్పుడు సూర్యదేవునికి నమస్కరించినప్పుడు పెద్ద ఉండాలి, ముందు ఉంటది నాయన.
అవునవును.
ఆ సూర్యదేవునికి నమస్కారము అందుకుంటది పెద్ద. నా పక్కేరి నేకపోతో పెళ్లికి శృంగారం ఉండదర్రా. నా బంగారు బొంగరం నా పాల తొడుగు ఉంగరం పెట్టాలి పెళ్లి కొడుక్కి. అమ్మ చిలకరే నేకపోతో నా తోక పెళ్లి కొడుకర్రా. నా చొక్క చూపెట్టినప్పుడు పెళ్లి కూతురు చిలకరేని పట్టుకుని అడుగుతారు. 5 ఏళ్ళు ఉన్నట్టుకున్నాం అక్క. అమ్మ నూనె లేకపోతే మా బతికెళ్ళి కన్నారా. నేను రాకపోతే మీరు చచ్చిపోతారా? తప్పనిసరి చచ్చిపోతామమ్మ అని నలుగురు తోటి కోడలు అన్నారట. అప్పుడు పెదమాదేవి ఆలోచించింది. సుడిగుండం చుట్టినట్టుకున్నది, వాయుగుండం మరణించినట్టుకున్నది ధనుమకొండ. ఇంతది పిల్ల, ఇంతది పిల్ల, ఇంతది పిల్ల, నాకాయి నోకాయి చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. నాకైతే నాకపోతే వీళ్ళకున్నారు కదా, నాకైతే నేను పిల్లలు వీళ్ళకున్నారు కదా, నా మీద పడి ఏడుస్తారు.
నలుగురు కొన్నారు.
మా పెద్దమ్మతో మా అమ్మలు చచ్చిపోన్నారు అని చిన్నపిల్లలు ఉసిరి మళ్ళీ ఈ జీవితంలోను కాక మళ్ళా అవతారంలో కూడా నాకు తగులుతున్నది అని పదండమ్మా వెళ్ళిపోద్దాం పదండి వెళ్ళిపోద్దామని అప్పుడు అన్నదట.
ఆ పాప తగులుతుంది.
అమ్మా నేను వెళ్తాను అనుకోండి వెళ్ళిపోతాను, కానీ అమ్మా ఓ పెదమాదేవి నీ తోటలో కాసిన పళ్ళు పొలాలు ఏమని అడుగుతాను, నన్ను ఏటి చూపెట్టాలర్రా అన్నదట.
అక్కడికి వెళ్ళొచ్చి
అడుగుతారు. రానమున్నారు ధనుమకొండల. ఏమమ్మా నీ తోట ఎలా కాసిందో, మీ ఐదుగురు తోట కోడల తోటలు ఊళ్ళ తోటలు ఎన్ని పళ్ళు కాసి ఏ పళ్ళు ఏ పళ్ళు కాసి చూపించంటారు. ఏడు చూపించాల అమ్మ ఏడి చేదిరా మా చెల్లిలో.
వచ్చాడు నంపోలయ్య. నంపోలి పోనాడు.
నా సోడ సాకర తల్లే పెద్దమ్మ పెద్దమ్మ నా ఏమి చేస్తున్నారే మాయౌనమ్మా మాయకో అక్క.
అది లెక్క.
ఏమయ్యా పాట వదిలిమంటున్నా ఇప్పుడు ఈ ముసలాయన. ఆ నలుగురు తోటి కోడల్లోని పాలికి పళ్ళు అక్క నీ పాలికి మీద పెడతాము, నువ్వు ముందు బాగానే మాయమోయి.
మా పెద్దక్క, మా తోటలు కాసిన పళ్ళు కబలారు పువ్వులు పుష్పాలు నీ తోటలు పక్కనే పాలికీలోని పెడతాం. ముందు నడు, నువ్వు ముందు నడమ్మా. నువ్వు ముందు నడిస్తే ఆ బొంగరాలని బాలరాజులు వస్తారు. అమ్మా మా పల్లెవ్వని అనుకుని వస్తారు. మా నలుగురు కొడుకుల్లో మా నలుగురు పిల్లలు ఉన్నారు కదా అమ్మా, ఆరుగురు పిల్లల్లోన ఏ పిల్లడు అమ్మా అనుకోని పక్క పాలికి అక్కడికి వస్తే పళ్ళు పొలాలు ఆడి చేతులు పెట్టి ఆడే నీ కొడుకు అనుకోని పెంచుకో అని నలుగురు తోటి కొడలు బుధనాచారు తోటి. అమ్మా ఎంత మాట్లాడారు తల్లి, ఏదైనా దగ్గర బందస్తావు, దగ్గర బందస్తావే అమ్మా. అమ్మ కాయలలో ఒకసాట, పువ్వులలో ఒకసాట, అమ్మా ఓలి సెలిలో సెలిలు కాయలు కాయలే తోడు, ఆకులకు ఆకులే తోడు, పువ్వులకు పువ్వులే తోడు, మొక్కలకు మొక్కలే తోడు, పింజులకి పింజులే తోడు, అన్నములకు అన్నముడే తోడు, తోటికోడలికి తోటికోడలే సాయము, అక్కకి అక్కే సాయము, అన్నకి తమ్ముడే సాయము, తండ్రి కొడుకు సాయము. సరిగమ పదని స్వరముల పాడన వరమలీయవమ్మా గంగా. ఓ ఓయి.
గట్టిగా.
ఏయ్! అమ్మే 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 అమ్మే. అదిగో అదిగో పెద్దమ్మ, ఊరి తోటల నుంచి వస్తున్నది పెదమాదేవి ఈ పాలికి మీద నారాయణ. జా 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 జామని నాయనా బాబోరి కాలి మేకు నాగా సాగెల్లుతన్నది. జో జో ఈ రామచంద్ర ఓ ఓ ఓ నాయనా అదిగోరి గాలి మేకు నాగా సాగెల్లుతన్నది. నాయనా ఎల్లరిగా రాదిలా కదిలొచ్చుతన్నారు. అమ్మోరి రాయమ్మోరి సెల్లులా రమ్మని పిలిచారు.
ఏటి ఊప? ఏటా ఊప?
చిన్నప్పటి నుంచి కర్రీ శ్రీరామ రామ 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 ఓ గడై, హై. ఓ రామ.
జెండాలు ఎగురుతానువే.
ఒరే అనియ, ఒరే అన్నయ్య, ఒరే అన్నయ్య, మన అమ్మోళ్ళు తోటలకి వెళ్ళారు, పళ్ళు తెస్తున్నారేమోని ఈ బొంగరాలు ఆడుతున్న బాలరాజు.